ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ను మట్టి కరిపించిన భారత్ ప్రపంచ దేశాల్లో భారత సత్తా ఏంటో ఇప్పుడు అందరికీ అర్థమవుతుందని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ను భారత్ కోలుకోలేని విధంగా దెబ్బతీస్తే కానీ పాకిస్తాన్ మేమే గెలిచామని ప్రచారం చేసుకోవడం, ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ ఏ విధంగా దెబ్బతిన్నది అని ప్రెస్ మీడియాలో రావటం గమనిస్తున్నారు. ఇప్పుడు భారత్ అంటే ప్రపంచంలో ఎంతో శక్తివంత దేశమో అందరికీ అర్థమయ్యే విధంగా యుద్ధ నీతితో జనన నష్టం జరగకుండా, ఆర్మీ సైనికులను కోల్పోకుండా గట్టి బుద్ధి చెప్పడం జరిగింది. టర్కీలో భూకంపం వచ్చినప్పుడు భారీ ఆస్తి నష్టం జరిగినప్పుడు ప్రపంచంలోనే మన భారతదేశం ఆదుకోవడం జరిగింది. మన సైనికులు అక్కడికి పోయి అన్ని రకాలుగా ఆదుకుంటుంటే ఇప్పుడు టర్కీ పాకిస్తాన్కు సపోర్టుగా మన దగ్గర డ్రోన్లను ఉపయోగపడే సామగ్రిని కొనుగోలు చేసి అవి తయారు చేసి అవి పాకిస్తాన్కు ఇవ్వటం, అదేవిధంగా యుద్ధ సామాగ్రిని ఇవ్వటం జరిగింది. టర్కీ నుండి మన దేశానికి యాపిల్స్, గ్రానైట్, టూరిజం, చదువుకొనుటకు పోవటం, కొన్ని వేల కోట్ల రూపాయలు ఆదాయం భారత్ నుండి టర్కీకి వస్తుంది. ఇప్పుడు మన ప్రభుత్వం మరియు ప్రైవేట్ వ్యాపార సంస్థలన్నీ కూడా టర్కీ నుంచి దిగుమతులు చేసుకోవడం నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు భారత్ అంటే ఏంటో ప్రపంచ దేశాలకు గుర్తుండే విధంగా చేయటం జరిగింది. చైనా కూడా మొదటి నుండి మన దేశంపై దురాక్రమణలకు కాలు దువ్వుతూ పాకిస్తాన్కు సపోర్ట్ చేయడం జరుగుతోంది. ఇప్పుడు చైనా నుండి కూడా దిగుమతులను ఆపు చేయాలని భారత్ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అప్పుడే చైనాకు కూడా గట్టి బుద్ధి చెప్పినట్టు అవుతుందని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. భారత్ ఆపరేషన్ సింధు పేరుతో పాకిస్తాన్పై గట్టి బుద్ధి చెప్పినను ఆ ఒక్కరి బుద్ధి మానుకోకుండా మేమే విజయం సాధించామనే విధంగా అక్కడ ప్రచారం చేసుకోవడం చూస్తూ ఉంటే ఈరోజు యావత్ ప్రపంచం కూడా అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా బయట పెడతా ఉన్నాయి. మరి టర్కీ దేశానికి సంబంధించి టర్కీకి భూకంపం వస్తే ప్రపంచంలో మొట్టమొదటి దేశం భారతదేశం. ఆర్మీ ద్వారా అనేక వస్తువులు అక్కడ ఇచ్చి అక్కడ సహాయ సహకారాలు అందించినటువంటి మన దేశంపైకి పాకిస్తాన్కు సపోర్టు చేయడం, మన దేశాన్ని నుంచి విడిభాగాలు తీసుకొని డ్రోన్లన్నీ కూడా తయారు చేయించి అవన్నీ కూడా పాకిస్తాన్కి పంపడం, ఈ విధంగా వాళ్ళ అణ్వాయుధాలు వీళ్ళు మనకు సంబంధించిన ఆర్మీకి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని కూడా టర్కీ పంపించడం కూడా జరిగింది. మరి టర్కీ నుంచి ఈరోజు మనం దిగుమతి చేసుకుంటున్న ప్రధానమైనటువంటి యాపిల్స్ అయితేనేమి, గ్రానైట్ అయితేనేమి, ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, టూరిజం అయితేనేమి, అన్నీ కూడా మన దేశం ద్వారా అనేక వేల కోట్ల రూపాయల డబ్బులు ఆర్జిస్తున్న టర్కీకి ఈరోజు స్వచ్ఛందంగా వ్యాపారస్తులైతేనేమి, చదువుకునే విద్యా సంస్థలు, యూనివర్సిటీలు అయితేనేమి, అందరూ కూడా టూరిస్టులు కూడా అందరూ కూడా ఈరోజు బంద్ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలోని యావత్ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రభుత్వం చేసేదే కాకుండా ప్రజల నుంచి, వ్యాపారస్తుల నుంచి, ముస్లిం వ్యాపారస్తులు కూడా అందరూ కూడా బంద్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో ఈరోజు ఆపరేషన్ సింధు ద్వారా జరిగినటువంటి యుద్ధం ప్రపంచ దేశాలకు భారత్ అంటే ఏందో తెలిసిపోయింది. ఈరోజు అమెరికా, చైనాలు ఈరోజు వాళ్ళు మన ఆయుధాలు విక్రయిస్తూ వాళ్ళు మా ఆయుధాలు సూపర్ పవర్ అని చెప్పే ఆయుధాలను కూడా మన భారతదేశం సంబంధించిన ఆర్మీ భూస్థాపితం చేయడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్కు సంబంధించి ఆర్మీ వాళ్ళు ఆయుధాలు సప్లై అంటే వ్యాపారం చేసేది కూడా పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయి ఈరోజు ఇండియానికి పెద్ద ఆఫర్స్ వస్తున్నాయి ఇతర దేశాల నుంచి కూడా, మాకు మీరు సప్లై చేయండి అని చెప్పేసి అని. అమెరికా కూడా అదే భయపడేది. వాళ్ళ దేశానికి సంబంధించిన విమానాలు అయితేనేమి, యుద్ధ సామాగ్రి కూడా యుద్ధం జరిగితే దాన్ని భారత్ ధీటుగా ఎదుర్కొంటుంది, మనం దేశానికి సంబంధించి ఆఫర్లు రావని చెప్పేసి అని అమెరికా భయంతోనే ఈరోజు యుద్ధం వద్దని చెప్పి ఆపించడం కూడా జరిగింది. కానీ రాబోయే రోజుల్లో పాకిస్తాన్ తీవ్రవాదం ఆర్మీ సంబంధించి వాళ్ళ ఒక్క బుద్ధి మానదు. అది ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక విధంగా పాకిస్తాన్ కాలు దూవుతాను ఉంది బార్డర్లో కూడా. మరి అదేవిధంగా ఎక్కడ ఏది జరిగినా ఈసూరి మాత్రం దాడి తీవ్రంగా ఉంటుందని మన నరేంద్ర మోదీ గారు కూడా ఆర్మీ కూడా గట్టిగా హెచ్చరించడం, బుద్ధి చెప్పడం కూడా జరిగింది. కాబట్టేసి ఈరోజు భారత్ ప్రజలందరూ కూడా అక్కడ ఆర్మీలో చనిపోతే కనీసం వాళ్ళ డెడ్ బాడీలు కూడా తీసుకుపోయే పరిస్థితి లేదు. ఈరోజు మన దగ్గర చనిపోయినటువంటి వీర జవాన్ మన ప్రపంచమంతా, మన భారతదేశం అంతా ఏ విధంగా అతనికి నివాళులర్పించింది కూడా మన అందరికీ తెలుసు. ఒక బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఒక ఇన్స్పెక్టరు, ఒక ఆర్మీకి సంబంధించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలుగువాడు శంకర్ నాయక్ కూడా, ఆయన కూడా ప్రభుత్వ లాంఛనాలతో వీరమరణం పొందినటువంటి అమరుడైనటువంటి అతనికి యావత్ జాతి యావత్తు కూడా నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనకు ఎవరైతే వ్యతిరేకరిస్తారో వాళ్ళ దగ్గర నుంచి తొందరలోనే చైనా పైన కూడా మనకి, ఎందుకంటే చైనా నుంచి మనకు అనేక వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాం. చైనా వస్తువులు కూడా మనం బహిష్కరించే పరిస్థితి తీసుకురావాలి. ఎప్పుడు పాకిస్తాన్, చైనా ఎప్పుడు కూడా మన మీద ద్వేషం పెంచుకుంటా ఉంది కాబట్టేసి చైనా కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి అని, అక్కడ వస్తువులను కూడా మనం దిగుమతి తగ్గించుకొని దిగుమతి లేకుండా చేసుకోవాలని చెప్పేసి అని, మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి అని మన నరేంద్ర మోడీ గారు చెబుతున్నట్టుగా మేక్ ఇన్ ఇండియా మన తయారు చేసినటువంటి వస్తువులను ఇతర దేశాలకు ఇవ్వడం కాకుండా మనం కూడా వాడుకోవాలని చెప్పేసి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు నమస్తే, జై హింద్, జై భారత్.